పటాన్చెరులోని జీఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కేసీఆర్ బస్సు యాత్ర ఈ నెల ఎనిమిదిన సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు పటాన్చెరులోని అంబేద్కర్ విగ్రహం ఎదుట యాభై వేల మంది బీఆర్ఎస్ కార్యకర్తలతో జన సమీకరణ చేస్తున్నట్లు చెప్పారు. బీఆర్ఎస్ మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి, జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్లకు కార్మిక సంఘాలు మద్దతు తెలుపుతున్నట్లు చెప్పారు. బీహెచ్ఈఎల్, బీడీఎల్, ఓడిఎఫ్, ఇక్రిసాట్ వంటి ప్రతిష్టాత్మక సంస్థలతో పాటు ఆసియా ఖండంలో అత్యంత కీలకమైన పారిశ్రామిక ప్రాంతమన్నారు. బీజేపీ హయాంలో ప్రభుత్వం పరిశ్రమలను ప్రైవేటీకరణ చేసేందుకు కుట్ర చేస్తోందన్నారు. ఎన్నో పరిశ్రమల్లో పనిచేస్తున్న కార్మికులకు కనీస వేతన చట్టాలు అమలు చేయడం లేదన్నారు. వివక్షతకు, అన్యాయానికి గురవుతున్న కార్మిక పక్షాన బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుందన్నారు. రాబో పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు కార్మిక సంఘాలన్నీ మద్దతు తెలుపుతున్నట్లు చెప్పారు.
కార్నర్ మీటింగ్ బస్సు యాత్రకు welcome చెప్పబోతాం. ఎందుకంటే మేము గిట ఒక ఇరవై ముప్పై సంవత్సరాల రాజకీయాలను చాలా ప్రభుత్వాలు పోయినాయి, చాలా ప్రభుత్వాలు వచ్చినాయి. కానీ ఇంత షార్ట్ పీరియడ్లో ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత అనేది రేజ్ అయిందంటే ఇది ఫస్ట్ చూస్తున్నాం. నేనుగా చెప్పేది మేధావులు చెప్తా ఉన్నారు, చదువుకున్న వారు చెప్తా ఉన్నారు, చాలామంది అనుభవం ఉన్న వ్యక్తులు చెప్తా ఉన్నారు. ఎక్కడికక్కడ ప్రజలు నిలదీస్తా ఉన్నారు అధికార పార్టీ నాయకులను. పూర్తిగా వాలంటరీగా వాళ్ళు రేపు కేసీఆర్ గారి బస్సు యాత్ర విజయవంతం చేయడానికి యాభై వేల పైచీకు జనం రాబోతా ఉన్నారు. Thank you. ఇంకేమన్నా ట్రేడ్ యూనియన్ వింగ్ తరఫున ప్రెస్ సోదరుల ద్వారా ప్రెస్ మీట్ నిర్వహించి ఈ ప్రాంతంలో మెదక్ సెగ్మెంట్లో ఉన్న పరిశ్రమలే కాకుండా నేషనల్ మల్టీనేషనల్ కంపెనీసే కాకుండా యావత్ భారతదేశంలో జరుగుతున్నటువంటి ఒక కార్మిక చట్టాలను కాలరాస్తున్న సెంట్రల్ గవర్నమెంట్ కానీ కార్మికుల హక్కులను నిర్వీర్యం చేస్తూ దాని విషయంలో మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలి, కార్మికులకు తెలియజేయాలనే ఆలోచనతో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ కార్యక్రమంలో మన ట్రేడ్ యూనియన్ నాయకులందరికీ, వేదికపై ఆసీనులైన వారందరికీ, వివిధ కంపెనీలకి వచ్చిన జనరల్ సెక్రటరీలకు, నా కార్యకర్తలకు అందరికీ, పత్రికా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తాను. ముఖ్యంగా ఈ పది సంవత్సరాల కాలంలో సెంట్రల్ గవర్నమెంట్ అనేది కార్మికులకు ఎక్కడ వారిని వారి ఉద్యోగ భద్రత లేకుండా వారిని ఎట్టి చాకరీ చేయిస్తూ సెంట్రల్ గవర్నమెంట్ అండర్టేకింగ్ ఉన్న సంస్థలు కానీ, సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలు కానీ, రైల్వేకి మొదలు పెడితే రైల్వే కానీ, మన బిఎస్ఎన్ఎల్ కానీ, బీడిఎల్ కానీ, ఓడిఎఫ్ కానీ, బీహెచ్ఈఎల్ కానీ, మళ్ళా ఇది ఎల్ఐసి ఎల్ఐసి ప్రపంచవ్యాప్తంగా విస్తరించున్న ఎల్ఐసి కానీ, వారిని అందరినీ ప్రైవేటీకరణ చేయాలనే ఆలోచనతో ఎక్కడికక్కడ బందీలను చేసి కార్మికుల హక్కులను కాలరాస్తున్న ఈ సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా ఖండిస్తూ పూర్తి స్థాయిలో రేపు రాబోయే ఎలక్షన్లో, పార్లమెంట్ ఎలక్షన్లో మన ప్రాంతంలో ఉన్న మెదక్ డిస్టిక్ సెగ్మెంటు, ఉమ్మడి మెదక్ జిల్లా, ఇంతకుముందు చెప్పిన మహీంద్రా అండ్ మహీంద్రా గిట్ట ఈ సెంట్రల్ గవర్నమెంట్ ప్రైవేట్ కంపెనీకి సంబంధించింది అంటే ఇవన్నీ గిట్ట నిర్వీర్యం చేస్తూ కార్మిక చట్టాలనంతా కాలరాస్తూ కార్మికులకు ఎలాంటి హక్కులు లేకుండా ముందుకు తీసుకుపోతున్న ప్రభుత్వాలను వ్యతిరేకిస్తూ రేపు మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు అక్కడ జహీరాబాద్ నుంచి అనిల్ కుమార్, గాలి అనిల్ కుమార్ గారు, అలాగే మన ప్రాంతం మెదక్ సెగ్మెంట్ నుంచి వెంకట్రామరెడ్డి గారు టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన క్యాండిడేట్ను వారందరికీ, కార్మిక లోకానికి, కార్మిక నాయకులకు, కార్మిక కార్యకర్తలకు అందరికీ, కార్మికులకు అందరికీ మేము కోరుకునేది ఒకటే, ఇవన్నీ ఆలోచన చేయాలి. దాని విషయంలో గిట్ట ఒక బులెటిన్ గిట్ట రిలీజ్ చేయడం జరుగుతూ ఉన్నది. మొన్న మనం ఆల్రెడీ కాన్స్టిట్యున్సీ మీటింగ్ రోజు రిలీజ్ చేయడం జరిగింది. రేపటి నుండి మూడు షిఫ్ట్ల కింద వారికి ఎక్కడికక్కడ కంపెనీలలో వారికి ఫస్ట్ షిఫ్ట్ వారికి పొద్దుగల ఆరు గంటలకు, మధ్యాహ్నం ఒకటిన్నరకు, రాత్రి పది గంటల కింద గేట్ ముందు నిలబడి వారికి వారికి పబ్లిసిటీ చేసి వారి కరపత్రం అందించడం జరుగుతుంది. రేపు సాయంత్రం ఆరు గంటలకు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బస్సు యాత్ర పటాన్చెరు రాబోతా ఉన్నది.
ఆ బస్సు యాత్రను విజయవంతం చేయడానికి నియోజకవర్గ స్థాయిలో ప్రతి గ్రామం నుంచి ప్రతి కార్యకర్త, ప్రతి అభిమాని, శ్రేయాభిలాషి అందరూ బస్సు యాత్రను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నా. అలాగే విలేజ్ కమిటీ అధ్యక్షుడు, మండల అధ్యక్షులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జీపీ మెంబర్లు, మున్సిపల్ చైర్మన్లు, కార్పొరేటర్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు అందరూ ఎక్కడెక్కడ వాళ్ళందరూ ఈ విజయవంతం చేయడానికి ఎక్కడెక్కడ వాళ్ళు ప్లాన్ చేసుకుంటా ఉన్నారు. ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఈ బస్సు యాత్ర ప్రోగ్రాం అంబేద్కర్ విగ్రహం మైత్రి గ్రౌండ్ ఆవరణం లోపల రోడ్డు మీదనే బస్సు నిలబెట్టి అక్కడనే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఒక బస్సు యాత్రలో భాగంగా పటాన్చెరుకు రేపు సాయంత్రం ఆరు గంటలకు రాబోతా ఉన్నది. దాని బస్సు యాత్రను ఈ వేదిక పైన ఆశీనులైన కార్మికులు కానీ, కార్మిక నాయకులు కానీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ రేపు బస్సు యాత్రను విజయవంతం చేయాలని చెప్పి అందరితో కోరడం జరుగుతూ ఉంది. Thank you.